మనం పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి, పొడుగ్గా ఉంటాయి, కళ్ళు వస్తుంది ఆ చెట్ల నుండి మనకు తెలుసు, రైట్? వాటిని తెలుగులో తాటి చెట్లు అని పిలుస్తాము. ఇంగ్లీష్ లో అయితే పామ్ ట్రీ. పామ్ ట్రీ అంటే తాటి చెట్టు. ఇక్కడ ఎల్ అనేది సైలెంట్, ఓకే, సైలెంట్. అది పామ్ ట్రీ అనేది ప్రొనౌన్సియేషన్. పామ్ ట్రీస్ అంటే కనుక ఇక్కడ మీనింగ్ ఏంటి? తాటి చెట్లు. పామ్ ట్రీస్ అంటే తాటి చెట్లు. అయితే తాటి కళ్ళుని ఏమంటారు అంటే పామ్ వైన్. పామ్ వైన్ అంటే తాటి కళ్ళు. దాన్నే తాడి అని కూడా పిలుస్తుంటారు. తాడి అంటే కళ్ళు, toddy or toddy, whatever the pronunciation. Toddy అంటే కళ్ళు. తాడి ట్రీస్ అంటే కూడా మళ్ళీ తాటి చెట్లు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ తాడి అంటే ఏంటి? కళ్ళు. ఇక్కడ తాడి ట్యాపింగ్, ఆ కళ్ళుని తీస్తారు కదా గీసి ఇట్లా, ఆ వాళ్ళని ఏమంటారు అంటే, సారీ, ఆ ప్రక్రియను ఏమంటారు? The process is called toddy tapping. అంటే కళ్ళు తీసే ప్రక్రియ ఉంటది కదా చెట్టు నుండి, దాన్ని మనం తాడి ట్యాపింగ్ అని చెప్పడం జరుగుతుంది. ఆ తెలుగులో అయితే కళ్ళు గీయడం అని చెప్తుంటాం, రైట్? అయితే ఆ కళ్ళు గీసే వ్యక్తిని ఏమంటారు అంటే తాడి ట్యాపర్. తాడి ట్యాపర్ అంటే కళ్ళు గీసే వ్యక్తి ఉంటాడు కదా, చెట్టు నుండి కళ్ళు తీసుకొచ్చేటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో అతన్ని తాడి ట్యాపర్ అంటాం మనం, గౌడ్స్ అని పిలుస్తూ ఉంటాం, రైట్? వెల్, ఇది అయితే ఆ చెట్టు కట్టే కుండ ఉంటది కదా, దాన్ని మనం తాడి టాప్ సారీ తాడి పాట్ అని పిలవచ్చు. తాడి పాట్ అంటే ఆ చెట్టుకు కట్టేటువంటి కుండ, కళ్ళు కుండ సింపుల్ గా చెప్పాలంటే. ఓకే, పామ్ పాట్ అని కూడా అనొచ్చు, తాడి పాట్ అని కూడా చెప్పొచ్చు, రైట్? ఈ విధంగా. అలాగే ఆ వనం ఉంటుంది కదా, మీరు ఏ ఊరికి you know closer to the village or outside of any village you can see thousands or hundreds of trees at one place. ఒకే దగ్గర వందల చెట్లు ఉంటాయి. దాన్ని మనము పామ్ గార్డెన్ లేదా తాడి గార్డెన్, what ever, రెండిట్లో ఏదైనా చెప్పొచ్చు. ఇక్కడ పామ్ గార్డెన్ అంటే ఏంటిది? తాటి వనం. ఓకే, తాటి వనంని పామ్ గార్డెన్ అని చెప్పుకోవడం జరుగుతుంది. అలాగే మీరు ఎప్పుడైనా ముంజకాయలు తినే ఉంటారు. ముంజకాయలు అంటే తాటి చెట్లకి సమ్మర్ లో వస్తాయి. అవి కట్ చేసి అందులో ఉన్న అది ఉంటది కదా, మస్తు కూల్ గా ఉంటది. అది హెల్త్ కి చాలా చాలా మంచిది, అస్సలే మిస్ కావద్దు ఎప్పుడు కూడా. Hundreds of thousands of beneficiaries ఉంటాయి హెల్త్ కి సంబంధించి అది తింటే గనక ఎవ్రీ సమ్మర్ లో, రైట్? అయితే దాన్ని మనం ఇంగ్లీష్ లో ఏమని పిలుస్తారంటే ఐస్ యాపిల్స్ అంటాం. ఐస్ యాపిల్స్ అంటే తాటి ముంజలు అని అర్థం. ఐస్ యాపిల్స్, తాటి ముంజలు. దాన్నే సమ్మర్ ఫ్రూట్ అని కూడా పిలవచ్చు. అలాగే palm trees, palm tree fruits అని కూడా పిలవచ్చు, తాడి ఫ్రూట్స్ అని కూడా పిలవచ్చు. ఓకే, తాటి ముంజల్ని ఇన్ని రకాలుగా మనం చెప్పుకోవచ్చు. ఓకే, ఇప్పుడు తాటి చెట్టు గురించి మాట్లాడుకుందాం. ఎనీవే, మరి కళ్ళు, నువ్వు కళ్ళు తాగుతావా అని అడగాలి. Do you do you like to have palm wine అంటే కళ్ళు తాగడం నీకు ఇష్టమేనా? నిన్న నువ్వు కళ్ళు తాగినావా అంటే did you have palm wine yesterday? Yes, let's go to have some palm wine. పద కళ్ళు తాగుదాం.
కళ్ళు తాగుదామా అంటే shall we have some palm wine, కళ్ళు తాగుదామా, రైట్? ఈ విధంగా. ఓకే, అతను కళ్ళు తాగుతున్నాడు, he is having some palm wine. Examples, నేను ఇప్పుడే కళ్ళు తాగినా అంటే I have just had I have just had some palm wine. నేను ఇప్పుడే కళ్ళు తాగినా. Have you had some palm wine? నువ్వు కళ్ళు తాగినవా? Did you have palm wine అంటే నువ్వు కళ్ళు తాగినవా? ఓకే, ఈ విధంగా. Will you come with me to have wine palm wine అంటే నాతో కళ్ళు తాగడానికి నాతో వస్తావా, ఇట్లా, right? So do you have palm wine in your village? మీ మీ ఊర్లో కళ్ళు ఉన్నదా? Can we get some palm wine in your village? మీ ఊర్లో కళ్ళు దొరుకుతుందా? ఎన్ని ఎగ్జాంపుల్స్, ఎన్ని సెంటెన్సెస్ చూడండి. ఇవన్నీ just while having some palm wine, you know మీరు కళ్ళు తాగేటప్పుడే మాట్లాడుకోండి, గుర్తొస్తాయి. It will be fine, right? You know, while having something and you can learn something, right? Yeah, makes uh, makes it interesting anyway. Let's move on to the other part of the board, which talks about ఈత చెట్లు. ఈత చెట్లను ఏమంటారు? అవి చిన్నగా ఉంటాయి, జస్ట్ నిలబడి వాటి నుంచి కళ్ళు తీయొచ్చు. ఇవేమో పొడుగ్గా ఉంటాయి, అవి చిన్నగా ఉంటాయి. ఈత చెట్లు వాటిని సిల్వర్ డేట్ పామ్ అంటారు. సిల్వర్ డేట్ పామ్ అంటే ఈత చెట్టు. దాన్ని ఇంకా చాలా పేర్లతో పిలుస్తారు. Indian date, Indian date. Date అంటే మనకు తెలుసు, ఖర్జూరాలు గుర్తొస్తాయి. ఖర్జూర చెట్టు ఉంటుంది కదా, దాన్ని డేట్ ట్రీస్ అంటారు, ఖర్జూర చెట్లని. ఓకే, ఇక్కడ సిల్వర్ డేట్ పామ్ అంటే ఈత చెట్లు. దీన్ని మనం ఇండియన్ డేట్ అని పిలవచ్చు, అలాగే స్వీట్ పామ్ అని పిలవచ్చు, అలాగే షుగర్ డేట్ పామ్ ట్రీస్ అని పిలవచ్చు. ఓకే, ఇక్కడ వైల్డ్ డేట్ పామ్ ట్రీస్ అని కూడా చెప్పొచ్చు. వైల్డ్ డేట్ పామ్ ట్రీస్ అంటే ఈత చెట్లు, వైల్డ్ డేట్ పామ్ ట్రీస్ అంటే ఈత చెట్లు అని అర్థం. ఓకే, అలాగే దాన్ని షుగర్ డేట్ పామ్ ట్రీస్ అని పిలుస్తాము, ఇండియన్ డేట్ ట్రీస్ అని పిలవచ్చు, స్వీట్ పామ్ ట్రీస్ అనొచ్చు, like silver date palm trees అని కూడా చెప్పొచ్చు. ఓకే, ఈ విధంగా ఎన్ని రకాలుగా ఉన్నాయి పేర్లు ఈత చెట్లకి. చిన్నగా ఉన్న పేర్లు ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ wild date palm fruits, sorry ఇక్కడ వైల్డ్ డేట్ పామ్ ఫ్రూట్స్ అంటే ఈత పళ్ళు. ఈత పళ్ళని ఏమంటారు? Wild date palm fruits. ఈత చెట్టుకు మీరు చూస్తే పండ్లు ఉంటాయి, అవి కూడా ఆరోగ్యానికి చాలా చాలా మంచి. ఎప్పుడైనా దొరికితే కనుక try to have them, try to enjoy eating them, right? అలాగే ఈ ఈత కళ్ళుని ఏమంటారంటే వైల్డ్ డేట్ పామ్ వైన్ అనొచ్చు. అంత పెద్దగా వద్దు అనుకుంటే పామ్ వైన్ చెప్పొచ్చు, not a problem. Palm wine అని చెప్పొచ్చు. ఇది కూడా ఈత కళ్ళు. ఓకే, పామ్ వైన్ ని మళ్ళీ ఇక్కడ స్వీట్ వైన్ అని ఒకటి ఉంటుంది. ఈత కళ్ళు కాకుండా అది కొంచెం స్వీట్ గా ఉంటది, మత్తు రాదు, రైట్? దానివల్ల మనకి కిక్ ఏమీ ఉండదు, కానీ మస్తు ఉంటది, హెల్త్ కి చాలా మంచిగా ఉంటది. కాబట్టి దాన్ని స్వీట్ వైన్, తెలుగులో నీరా అని చెప్తాం. ఓకే, పామ్ వైన్ అంటే ఈత కళ్ళు, లేదా మొత్తం చెప్పాలంటే వైల్డ్ డేట్ పామ్ వైన్ అంటే ఈత కళ్ళు అని చెప్పొచ్చు. ఓకే, ఇక్కడ వైల్డ్ డేట్ పామ్ గార్డెన్ అంటే ఈత వనం. చాలా చెట్లు ఒకే దగ్గర ఉంటాయి, వందలలో ఉంటాయి, దాన్ని మనం వనంగా చెప్తాము. దాన్ని వైల్డ్ డేట్ పామ్ గార్డెన్ అనొచ్చు, లేదా డైరెక్ట్ గా పామ్ గార్డెన్ అని చెప్పినా కూడా it doesn't make any big difference. It's not a big deal. You can call it the way which you feel comfortable, right? ఇక్కడ కంఫర్టబుల్ అనేది మనకి కంఫర్ట్ ఇంపార్టెంట్ ఇంగ్లీష్ లో, ఎందుకంటే కంఫర్ట్ లోంచే ఫ్లూయెన్సీ వస్తుంది. కంఫర్ట్ భయం లేనప్పుడే కంఫర్ట్ గా ఉంటాం, కంఫర్ట్ గా ఉన్నప్పుడే ఫ్లూయెంట్ గా మాట్లాడగలం. ఇక్కడ వైల్డ్ డేట్ పామ్ గార్డెన్ అంటే ఈత వనం, క్లియర్. ఇక్కడ wild date palm leaves, leaves అంటే ఈత చెట్లు ఆకులు ఉంటాయి కదా, వాటిని వైల్డ్ డేట్ పామ్ లీవ్స్ అని కూడా చెప్తారు. ఓకే, ఈ విధంగా. సో ఇది.